Hello everyone, welcome back to my channel Pavani vlogs four three six zero.
అందరూ
ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీడియో
ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఎప్పటిలాగే డైలీ వ్లాగ్స్ అండి. కాకపోతే మా యానివర్సరీ అని నేను చేసిన స్వీట్ ఫుడ్ ఐటమ్స్ అయితే చూపిస్తాను ఈ వీడియోలో మీకు. ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుంది, ఇంకా ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నా. ఇప్పటికీ తీరికైంది నాకు.
ఫస్ట్
అయితే పాలైతే వేడి చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నేను సేమియా ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను.
ఇంకా
దానికోసం అయితే ఫస్ట్ నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో గీ అయితే యాడ్ చేసుకొని వేడెక్కాక బాదం కిస్మిస్లు అయితే యాడ్ చేసుకున్నాను.
అందులో
అలాగే ఇలాచి కూడా యాడ్ చేసుకుని సేమియా కూడా యాడ్ చేసుకున్నాను. సేమియాని అయితే కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే చేసుకోవాలి.
ఫ్రై
చేసుకున్న తర్వాత కొంచెం ఇందులో లైట్ గా వాటర్ని యాడ్ చేసుకుందాం. తర్వాత నేనైతే ఇంకో సైడ్ గ్యాస్ మీద స్టవ్ ఆన్ చేసి ఇంకో గిన్నె పెట్టుకొని ఇందులోనైతే పాలైతే యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసేటప్పుడే హై ఫ్లేమ్ లో పెట్టేశాను.
చేశాను.
ఇంకా పాలు చూడండి ఎలా చిల్లిపోయాయో. ఇంకా అటు సైడ్ సేమియా ఉడికే లోపు ఇక్కడ పక్కన నేనైతే పాలైతే వేడి చేసుకుంటున్నాను.
ఇంకా
ఫ్రూట్ సాలెడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అక్కడ పాలు కూడా వేడయ్యేలోపు ఇంకో గిన్నెలో నేనైతే కొన్ని పచ్చి పాలను అయితే తీసుకున్నాను. ఇందులో వేడి చేసిన పాలు కాకుండా తీసుకున్న పాలల్లో ఇందులో కొంచెం కస్టర్డ్ పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను.
మనం
టూ స్పూన్స్ అయితే కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. కస్టర్డ్ పౌడర్ వచ్చేసి ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. రెండు స్పూన్ల పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. వంట చేయకుండా ఇవే ప్రిపేర్ చేస్తారా మీ యానివర్సరీకి అని అనుకోవద్దు. ఆల్రెడీ నేను కర్రీ ప్రిపేర్ చేశాను, రైస్ ప్రిపేర్ చేశాను. రైస్ వచ్చేసి బగారా రైస్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మటన్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇది లెవెన్ ఓ క్లాక్కి అట్లా తీసిన వీడియో. ఇంకా మార్నింగ్ అయితే మనం వంటలు అయితే ఎప్పుడో చేసేసుకుంటాం కదా. మా యానివర్సరీ రోజు అయితే ఒకటి అనుకుంటే ఒకటి అయింది. మేమైతే గుడికి వెళ్దాం అనుకున్నాం. ఇంకా ఆ రోజు ఆ టైంకు అసలు కుదరలేదు.
లేదు.
మార్నింగ్ మా హస్బెండ్ వర్క్ మీదకి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకేం వెళ్తాంలే అని మేము కూడా ఊరుకున్నాం. ఇంట్లో ఎప్పటిలాగే పూజ అయితే చేసేసుకున్నాం. మీరు నమ్ముతారో లేదో కానీ మేమైతే యానివర్సరీస్ అసలు జరుపుకొనే జరుపుకోము.
నాను
ఏదో ఎప్పుడో ఒకలాగా అలా కుదురుతుంది అంతే.
ఎందుకు
ఎందుకంటే మా హస్బెండ్కి అలా ఇంట్రెస్ట్ ఉండదు అసలు. ఫొటోస్ దిగడం అన్నా ఎక్కడికైనా వెళ్దామన్నా ఎందుకు ప్రతి ఇయర్ వస్తుంది కదా దాంట్లో స్పెషల్ ఏముంది అది ఇది అని అంటాడు. మన మనసులో ఉంటే సరిపోతుంది, యానివర్సరీ చేసుకోవాల్సిన అవసరం ఏముంది అన్నట్టు మాట్లాడతాడు. ఇంకా ఫొటోస్ దిగి అక్కడ ఇక్కడ తిరిగి వస్తేనే యానివర్సరీ చేసుకున్నట్ట అని అంటాడు. ఇంకా నేనైతే ఏం కూడా అనను, సరే నీ ఇష్టం అని మాట్లాడతాను. ఇంకా ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కోలాగా ఉంటుంది కదా. ఇంకా అందులో ఒకడు మా హస్బెండ్ అయితే చెప్పుకోవచ్చు. ఇంకా ఇదే కాదు, ప్రతి ఒక్కదాన్ని ఏదైనా కూడా చాలా లైట్ గా తీసుకుంటాడు.
ఇంకా
పాలల్లో యాడ్ చేసిన కస్టర్డ్ పౌడర్ని అయితే పూర్తిగా ఉండలేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా అప్పట్లోగా పాలైతే వేడైపోయాయి. ఇంకా పక్కన సేమియా కూడా ఉడికిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే దీని ప్రాసెస్ అయితే చూసేద్దాం.
ఇంకా ఏదైనా
ఏదైనా చేసేదాకానే మనకి ఏం తెలియనట్టు అనిపిస్తుంది. ఏదైనా మనం దిగామంటే అందులోకి ప్రతి ఒక్కటి తెలుస్తుంది. ఇంకా నేను చెప్పేది అయితే వంటల గురించి. ఇంకా బయట ఏవైనా సరే మనం ఏదైనా తెలుసుకునేదాకానే తెలుసుకున్నామంటే అన్నీ ఒక్కొక్కటిగా తెలుస్తుంది. పాలు బాగా మరిగిపోయాయి కదా, ఇందులోకి అయితే నాలుగు స్పూన్ల షుగర్ని అయితే నేనైతే యాడ్ చేసుకున్నాను.
షుగర్
షుగర్ కొంచెం స్వీట్గా ఉంటేనే బాగుంటుంది, అలా అని మరీ ఎక్కువ షుగర్ యాడ్ చేయకూడదు. ఇంకా నేను చాలా సార్లు చేశాను కానీ ఎప్పుడు వీడియో తీయలేదు. ఇంకా మనం పాలల్లో మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. పాలను అడుగంటకుండా ప్రతిసారి కలుపుతూనే ఉండాలి.
కొంచెం
చిక్కపడడం స్టార్ట్ అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనించుకోవాలి. బాగా దగ్గర పడేదాకా ఉంచితే మరీ చిక్కబడిపోతుంది, అందుకే కొంచెం చిక్కపడగానే తీసేస్తే సరిపోతుంది. తర్వాత చల్లారించుకోవాలి.
ఇంకా
ఇంకా నేనైతే సేమియా ఉడకడానికి ఫస్ట్ అయితే వాటర్ యాడ్ చేసుకుంటాను. కొన్ని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఉడికిపోయిన తర్వాత పాలను అయితే యాడ్ చేసుకుంటాను. ఇంకా పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా మరిగించుకొని పక్కన పెట్టేసుకుంటే సేమియా రెడీ అయిపోయినట్టే. తర్వాత నెక్స్ట్ ఫ్రూట్ సలాడ్ గురించి చూసేద్దాం. అవైతే పాలైతే చల్లారిపోయినవి. తర్వాత ఇంకా ఇందులోనైతే నేనైతే ఇవి రెడీ చేసి పెట్టుకుంటున్నాను ఇంగ్రీడియంట్స్. ఇంకా నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నానో మీకు చెప్తాను. అన్ని ఫ్రూట్ ఐటమ్సే. ఫస్ట్ అయితే రెండు బనానా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఒక ఆపిల్ తీసుకొని అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కొన్ని కిస్మిస్లను, టూటీ ఫ్రూటీలను కూడా యాడ్ చేసుకోవచ్చు, అవి కూడా తీసి పెట్టుకున్నాను.
బాను
బాదం కూడా ఒక ఫోర్ ఫైవ్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ నా దగ్గర గ్రీన్ గ్రేప్స్ అయితే లేవు, అందుకే ఈ బ్లాక్ గ్రేప్స్ ఉంటే black grapes half half cut చేసి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ చెర్రీస్ కూడా హాఫ్ హాఫ్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఫోర్ ఫైవ్ అయితే తీసుకున్నాను. ఒక మూడు నాలుగు ఖర్జూరాలను కూడా తీసుకొని దాంట్లో ఉన్న గింజలను తీసేసి ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా పొమోగ్రానైట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ను యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నా సేమియా కూడా రెడీ అయిపోయింది. ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. మనం తీసుకున్న ఈ ఫ్రూట్ ఇంగ్రీడియంట్స్ అన్ని హాఫ్ హాఫ్ కట్ చేసుకుంటేనే బాగుంటుంది తినడానికైనా చూడడానికైనా. అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని ముందే ఇలా ప్లేట్లోనైతే కట్ చేసి రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది.
ఉంది.
యానివర్సరీలు చేసుకోమన్నారు కదా, మరి ఇదేంటి అని అడగచ్చు. కాకపోతే ఇది ఇంట్లో పిల్లల కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఇంట్లో ఏవైనా చేసుకొని తింటాం, ఎన్ని రకాలనైనా వండుకొని తింటాం. కాకపోతే బయట తిరగడానికి మాత్రం వెళ్ళమని చెప్పాను. ఇంకా అట్లా ఉంటుంది మా హస్బెండ్తో ఇంట్లో.
ఇంకా
మనం హాఫ్ హాఫ్ కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్ని మనం చల్లారిన పాలల్లో మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత టెన్ మినిట్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది.
నార్మల్
నార్మల్గా ఇంట్లో ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలకు హెల్తీ కూడా, అన్ని ఫ్రూట్స్ కలిపి పెడతాం కాబట్టి. మా హస్బెండ్ అయితే ఇది తిన్నాక టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది అని చెప్పాడు.
టి
మనం బయట కొనుక్కొని తిన్నట్టుగానే ఉంటుంది టేస్ట్ మాత్రం.
మనం
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు.
ఇంకా
ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో అలానే చూసి వెళ్ళకుండా వీడియోకి మాత్రం లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు ఇచ్చే ఈ లైక్ ఇంకోలు ఈ వీడియో చూడడానికి యూజ్ అవుతుంది కదా.
ఈ
వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నేను ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను ఇంకా మంచి మంచి వీడియోస్తో. అంతవరకు బాయ్ బాయ్. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.